Friends, welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని కృపా గారి కలెక్షన్ అండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. తనైతే చాలా టైమ్స్ మన దగ్గర స్టిచ్ చేయించుకున్నారు. తను ఏది డిజైన్ చెప్పారండి, అక్క మీ ఇష్టం, ఏ దానికి ఎలా సెట్ అయితే అలా చేసేయండి అంటారు. చూడండి, మనం నెక్ ప్యాటర్న్ ఎంత యూనిక్గా చేసేసామో చూడండి. ఎంత కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. ఇక్కడ మనము ఇలా బౌ ఇచ్చేసి చిన్న టై ఇచ్చాము. నెక్ దగ్గర చూడండి, బోట్ నెక్కి ఎంత ఫినిషింగ్ వచ్చేసిందో చూడండి. నెక్ కూడా, హ్యాండ్ చూడండి ఎంత డిఫరెంట్గా. మేడం ఏం చెప్పారండి, అన్ని మన ఇష్టం. తను అన్ని డిజైన్స్ బాగా యూనిక్గా వేస్తారు. మిడిల్లో ఇలా బౌ ఇచ్చేసి మనం ఇలా ఇచ్చేసాము చూడండి, లట్కన్ ఇచ్చేసాము చూడండి. మేడం శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగుంటాయండి. అన్ని యూనిక్గా డిఫరెంట్ డిజైన్స్. వీళ్ళకు విష్ణుప్రియ, గంగోత్రి షాప్స్ కూడా ఉన్నాయి, ఓన్ షాప్స్. మేడం అన్ని డిఫరెంట్ కలెక్షనే ఇస్తారు చూడండి. నెక్ చూడండి ఎంత యూనిక్గా, నెక్ షేప్ అయితే ఎంత డిఫరెంట్గా ఉందో షేప్. మళ్ళీ మనకి ఇలా బోట్ నెక్ స్టైల్ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా చూడండి, హ్యాండ్కు మనం మిడిల్లో ఇలా హోల్ ఇచ్చేసి ఇక్కడంతా మనకి ఇక్కడ రింగు ఇలా చిన్న మోతీ యాడ్ చేసాము. ఇలా మనం ఇక్కడ కూడా చిన్న మోతీతో డిజైన్ చేసేసాము చూడండి. ప్రతిదీ ఎంత యూనిక్గా చేస్తున్నామో చూడండి నెక్ అన్ని. ఇదైతే లెహెంగాలోదండి, బోట్ నెక్ స్టైల్. ఇలా డీప్ నెక్ ఇచ్చేసాము చూడండి స్కాలప్లో. ఫ్రంట్ కూడా మనము ఇలా డీప్ నెక్ ఇచ్చేసాము, ఎల్బో హ్యాండ్ వచ్చి. ఇదైతే శారీ అంతా ఇలా సింపుల్గా ఉందండి. మనము ఇలా చిన్నగా బోట్ నెక్ షేప్ ఇచ్చేసి చిన్న కీ హోల్ వచ్చేసింది మిడిల్లో. టూ సైడ్స్ బార్డర్ వస్తే ఒక బార్డర్ ఇలా యాడ్ చేసాము చూడండి, మిడిల్లో బార్డర్ వచ్చేసింది. హ్యాండ్ చూడండి, మనం పెద్ద స్కాలప్తోనే ఇలా శారీకి వచ్చిన విధంగానే మనం పెద్దగా ఇలా స్కాలప్ షార్ట్ హ్యాండ్కి ఇచ్చేసాము. ప్యూర్ జార్జెట్ శారీ అండి. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది చూడండి. వీవింగ్ డిజైన్ వచ్చేసింది టోటల్. ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో చూడండి. వాళ్ళ దగ్గర శారీస్ మంచిగా కలెక్షన్ చాలా బాగుంటాయండి. మేడం అన్ని డిఫరెంట్ కలెక్షనే తీసేసుకుంటారు చూడండి. సెల్ఫ్ బ్లౌజ్ వస్తే మనము ఇలా స్కాలప్ ఇచ్చేసాము. ఇక్కడ మిడిల్లో బౌ ఇచ్చేసాము చూడండి. మిడిల్లో ఇలా బౌ ఇచ్చేసి టోటల్ స్కాలప్తో వచ్చేసింది. హ్యాండ్ కూడా చూడండి, మనము ఇలా హ్యాండ్కి మిడిల్లో షేప్ ఇచ్చేసి ఇక్కడ మోతీ యాడ్ చేసేసాం. డిఫరెంట్ నెక్ షేపు, హ్యాండ్ కూడా డిఫరెంట్ షేప్లో వచ్చేసింది. సో ఫ్రెండ్స్ చూడండి, ప్రతి నెక్ హ్యాండ్ ఏదైనా కూడా యూనిక్గా చేస్తాం. ఇలా మీకు కూడా డిఫరెంట్ డిజైన్స్ కూడా కావాలనుకుంటున్నారా? అయితే ఫాలో మీ Madhurima boutique.